ఈరోజు కారమైన వంట చేస్తామా?
అప్పుడు ఆంధ్రా చిల్లీ చికెన్ గ్రేవీ చేస్తాం. అన్నంతో కలుపుకొని తినేలాంటి chillichicken ఎందరికి తెలుసును అని నాకు తెలియదు. అది ఎలా చేసేది ఇప్పుడు చూస్తామా? ఒక కుక్కర్లో ఐదు టేబుల్ స్పూన్ నూనె పోసి వేడి చేసి పొడగ్గా కట్ చేసిన మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని వేసి కొద్దిగా ఉప్పు వేసి వేయించుకుంటాం. సన్నగా కట్ చేసిన నూట యాభై గ్రాముల పచ్చిమిర్చి వేసి బాగా వేయించేసి మూడు టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించి దాంట్లో పొడగ్గా కట్ చేసిన మూడు పెద్ద సైజు క్యాప్సికం వేసి బాగా వేయించుకుంటాం. తర్వాత క్లీన్ చేసిన ఒక కిలో చికెన్ని వేసి కలిపి చికెన్ కలర్ మారేదాకా వేయించుకుంటాం. ఇప్పుడు చికెన్ తెల్లగా మారింది. రెండు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలిపి ఒక కప్పు నీళ్లు పోసి కుక్కర్ని మూసి వెయిట్ పెట్టి మూడు విజిల్ వచ్చేదాకా ఉడకపెట్టుకుంటాం. ఇందులో రెండు table spoon soya sauce, రెండు టేబుల్ స్పూన్ వెనిగర్ పోసి కలిపి రెండు టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లవర్ కలిపిన నీళ్లు పోసి రెండు నిమిషాలు తెల్ల పెట్టితే గ్రేవీ బాగా తిక్కవును. ఇప్పుడు మంచి గరం గరమైన ఆంధ్రా చిల్లీ చికెన్ రెడీ. వేడి అన్నంతో కలిపి తిని చూడండి, సూపర్గా ఉండు.